ఒరే నాన్న బుజ్జి, వచ్చావా? నాకు తెలుసురా నువ్వు వస్తావని. పద, ఇదిగో పెట్టె కూడా రెడీగా ఉంది. పద పద, పోదాం.
బాబాయ్ బాబాయ్, ఎవరతను?
ఎవరా? నా కొడుకు వచ్చా.
బాబాయ్, ఈసారి తప్పకుండా పంపిస్తాను. నువ్వు వెళ్ళి లోపల భోజనం ఏర్పాట్లు చూడు, నేను ఆయన తీసుకొస్తాను.
మరి ఈసారి మోసం చేస్తే ఊరుకునేది లేదు.
ఇంతకీ మీరెవరు?
ఇంతకీ అతనెవరు? పిచ్చివాడా?
అతడే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిచ్చివాళ్లే.
ఇది పిచ్చాసుపత్రి? పొరపాటున వృద్ధాశ్రమం అనుకుని నేను ఇక్కడికి వచ్చాను.
నువ్వు పొరబడలేదు, ఇది వృద్ధాశ్రమమే.
మరి అందరూ పిచ్చివాళ్ళు అన్నారు.
పిచ్చివాళ్లే, కన్నబిడ్డల చేతిలో మోసపోయిన పిచ్చివాళ్ళు, కన్నబిడ్డల నిరాదరణకు గురైన పిచ్చివాళ్ళు, కన్నబిడ్డల దుర్మార్గానికి బలైన పిచ్చివాళ్ళు, మొత్తం మీద అందరూ పిచ్చివాళ్లే.
క్షమించండి సార్, తప్పుగా మాట్లాడాను.
తప్పేమీ కాదులే, ఇది జరుగుతున్న చరిత్రేగా. ఇంతకీ నువ్వెందుకు వచ్చావో చెప్పనే లేదు.
నేను ఇలాంటి పని మీద వచ్చాను సార్. నా పేరు శేఖర్. నేను రైల్వే స్టేషన్లో టీ కాఫీ అమ్ముకుంటూ బతుకుతూ ఉంటాను సార్. ముందు ఈ చీటీ చదవండి, మీకే అర్థమవుతుంది. తెల్లారుజామున బండి దిగిన వాళ్ళు సాయంత్రం వరకు స్టేషన్లోనే బెంచి మీద కూర్చుని ఉండిపోతే అనుమానం వచ్చి ఆరా తీశాను. చిన్న కొడుకు బండి ఎక్కించాడట. పెద్ద కొడుకు స్టేషన్కి వచ్చి తీసుకువెళ్తాడని ఎంతో ఆశతో, ఆకలితో, ఆరాటంతో ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఈ చీటీ ఇచ్చి అడ్రస్ చెప్పమన్నారు.
ఈ చీటి చదువుతున్న వారికి మా నమస్కారాలు. మేము ఈ ముసలి తల్లిదండ్రులు వదిలించుకున్న నిర్భాగ్యులం. మీరు మమ్మల్ని తిట్టుకుంటారని తెలుసు. మీ తిట్లకి శాపనార్థాలకి మేము అర్హులమే. కానీ ఒక చిన్న విన్నపం, దయచేసి ఈ ముసలి వాళ్లను మీకు తెలిసిన మీ సమీపంలోని ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్చి పుణ్యం కట్టుకోండి. ఇట్లు ఈ ముసలి తల్లిదండ్రులను సాకలేని పాపాత్ములం.
వాళ్ళకి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో తెలియక ఇక్కడికి తీసుకువచ్చాను. కన్న కొడుకుల నిర్వాహకం తెలిస్తే ఏమైపోతారని ఆ ముసలి దంపతులను బయట కూర్చోబెట్టి లోపలికి వచ్చాను సార్. పోనీ మా ఇంటికి తీసుకువెళ్దామంటే మనసున్న మనీ లేని అసమర్థుణ్ణి సార్.
చాలా మంచి పని చేసావు. నాకెందుకులే అని వాళ్ళని స్టేషన్లోనే వదిలేకుండా ఇక్కడ వరకు తీసుకొచ్చావంటే నీ మనసేంటో అర్థమవుతుంది. సరే, ఆ వృద్ధ దంపతులు లోపల తీసుకురా.
ఇదేంటి నాయనా, ఇంత పెద్ద ఇల్లా? ఇది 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 మా పెద్ద అబ్బాయి ఇల్లేనా?
అవును తాత, ఇప్పటి నుండి ఇదే మీ పెద్ద అబ్బాయి ఇల్లు.
అంటే
ఇదిగో చూడు తాత, వీరు రామనాథం గారు. ఇక నుండి వీరే మీ పెద్ద అబ్బాయి అయినా చిన్న అబ్బాయి అయినా. మీ పెద్ద అబ్బాయి ఇంట్లో ఉన్నట్లే ఇక్కడ మీరు ఉండొచ్చు. మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటారు ఇక్కడ.
మరి మా పెద్దబ్బాయికి ఏమైంది?
ముందు మీరు కాస్త స్థిమిత పడండి, అన్ని వివరంగా చెప్తాను.
మా పెద్దబ్బాయికి ఏమైంది?
తాత, మీ పెద్ద అబ్బాయికి ఏం కాలేదు, మీ చిన్న అబ్బాయికి ఏమీ కాలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు.
మరి మమ్మల్ని తీసుకువెళ్ళడానికి స్టేషన్కి రాలేదే? మమ్మల్ని స్టేషన్లోనే వదిలేశాడే.
వాళ్ళు మిమ్మల్ని వదిలేయలేదు తాతగారు, వదిలించుకున్నారు.
వదిలించుకున్నారా? అంటే
తాతగారు, మీ చిన్న అబ్బాయి మీ పెద్ద అబ్బాయి ఇంటికి పంపలేదు, మిమ్మల్ని వృద్ధాశ్రమానికి పంపాడు. మీకు ఇచ్చిన చీటీలో ఉన్నది మీ పెద్ద అబ్బాయి అడ్రస్ కాదు.
మరి మరి ఏముంది అందులో? ఏం రాశాడు?
మిమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్చమని రాశాడు.
మమ్మల్ని వదిలించుకున్నారా అంటే ఇద్దరు ఆలోచించుకొని మమ్మల్ని వదిలించుకున్నారనమాట. చూడవే, ఇద్దరు మగబిడ్డలండి, మనకు లోటేమిటండి అన్నాం. చూసావు కదా నీ ముద్దుల కొడుకులు మనల్ని ఎలా నట్టేట ముంచేశారు. కొడుకుల కళ్ళబుల్లి కబుర్లకి లొంగిపోయావు, కోడళ్ళ పై పై ప్రేమలకు మురిసిపోయావు. ఆస్తంతా వాళ్ళ పేరు రాయించుకోవడానికి అంతా నాటకం ఆడారన్నమాట. మన తదనంతరం ఆస్తంతా వాళ్లదే కదా. ఇప్పుడు రాతకోతలు ఎందుకంటే విన్నావా? చెవిలో జోరేగలాగా ఒకటే గోల పెట్టావు. ఇప్పుడు చూడు ఏమైందో.
నాకేం తెలుసు కడుపులో ఇంత కపటం పెట్టుకుని నాటకం ఆడతారని. ఆస్తి మా పేరు మీద ఉంటే లోను పెట్టుకుని వ్యాపారం పెద్దది చేసుకుంటామంటే నిజమని నమ్మాను. ఈ వయసులో ఇలా నట్టేట ముంచుతారని కలగన్నానా? కలికాలం కాకపోతే కన్న వాళ్లను కన్న కొడుకులు ఇలా నడివీధిలో పడేస్తారా?
నేను మొత్తుకుంటూనే ఉన్నాను, మా తదనంతరం ఆస్తి మీదే కదా, అంతగా అవసరమైతే వీలునామా రాస్తామన్నాను. వీలునామాకు అప్పు పుట్టదని గౌరవించారు మీ కొడుకులు. కొడుకులు పుట్టారని ఎంత మురిసిపోయాం, ఎంత గారాబంగా పెంచాం, ఎన్ని ఆశలు పెంచుకున్నాం. ఇప్పుడు ఇలా అనాథలుగా వదిలేస్తారా? ఆ మాట ఏదో అక్కడే చెప్తే ఏ నువ్వో గొయ్యో చూసుకునే వాళ్ళంగా.
బాధపడకండి తాతగారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంచుమించు ఇలాంటి కథలే. ఇక్కడ మీరు అనాథలు కారు, మిమ్మల్ని తల్లిదండ్రులా చూసుకుంటారు. మీకు ఇక్కడ ఏ లోటు రాదు. ముందు మీరు కాస్త స్థిమిత పడండి.
మీరు ఒక్కరే కాదు తాత, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీలా కొడుకుల చేతిలో మోసపోయిన వాళ్ళే. ఇక్కడ మీకు తోడు ఉంటుంది, నీడ ఉంటుంది. ఇక్కడ కసురుకునే కొడుకులు ఉండరు, ఎసురించుకునే కోడళ్ళు ఉండరు. పట్టెడన్నం కోసం పడిగాల్పులు పడాల్సిన అవసరం ఉండదు. కబుర్లు చెప్పుకునేందుకు తోటి వయసు వాళ్ళు ఉంటారు.
అక్కడ మీకు దొరకనివి ఇక్కడ మీకు దొరుకుతాయి.
ఈ వయసులో మేము మాత్రం ఏం కోరుకుంటాం బాబు? పట్టుమని పట్టాడన్నం తినలేం, తిన్నా అరిగించుకోలేం. ఆకలికి ఓర్చుకోగలం కానీ అవమానాల్ని తట్టుకోలేం బాబు, అభిమానాన్ని చంపుకోలేం. పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు బాబు, మాకు ప్రేమతో పెట్టే పచ్చడి మెతుకులు చాలు. పంచభక్ష పరమాన్నాలతో పెంచి పెద్ద చేసిన కొడుకుల నుండి పచ్చడి మెతుకులు కోరుకోవడం తప్ప బాబు?
ఇందులో ఎవరి తప్పు లేదు బాబాయ్, కాల ప్రభావం. ఈ పరుగుల ప్రపంచంలో కన్నవాళ్ళని పట్టించుకునే ఓపిక తీరిక ఎవరికుంది?
నమస్కారం సార్.
ఏమయ్యా ప్రసాద్, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావేమిటయ్యా? మీ నాన్న ఇక్కడ నిన్నే కలవరిస్తున్నాడు. ఒకసారి వచ్చి చూసిపోతే మనసు కాస్త స్థిమిత పడుతుంది కదా.
మా నాన్నని తీసుకువెళ్దామని కాస్త పెద్దల్ని చూసుకున్నాను సార్.
అవునా, మీ నాన్నని తీసుకువెళ్తావా?
అవును సార్, మీరు అనుమతిస్తే ఈరోజే తీసుకుపోతాను.
అనుమతిదే ఉంది ప్రసాద్.
వెళ్ళొస్తా బాబు.
ఈ సంతోష సమయంలో కన్నీళ్ళు పెట్టకు బాబాయ్. కొడుకులు కోడళ్ళు మనవలతో శాశ్వత జీవితం హాయిగా గడపండి, సంతోషంగా వెళ్ళండి.
నా కొడుకు దయ వల్ల నాకు ఈ సంతోషం దక్కింది. కానీ ఈ సంతోషం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి దక్కాలి కదా. ఓ భగవంతుడా, మా ఈ వృద్ధుల బాధలు నీకెలా అర్థమవుతాయి? నువ్వు అమృతం తాగావు, నీ పుట్టుక లేదు, చావు లేదు, నీ వృద్ధాప్యం రాదు, రోగాలు రొష్టులు ఉండవు, మందులు మాకుల బాధలు లేవు. ఇక మా బాధలు నీకెలా అర్థమవుతాయి? నీకు ఈసరించుకునే ఓ కొడుకు, అసహించుకునే ఓ కోడలు ఉంటే మా బాధలు అర్థమయ్యేవి. అందరూ ఉన్న అనాథులుగా బతుకుతూ, అయిన వాళ్ళకు దూరంగా అవమానాలను ఎదుర్కొంటూ, కృషించిపోతున్న శరీరాన్ని మోయలేక మోస్తూ, ఆశలు చావక, ఆవేదన తీరక, ఎప్పుడు ఎలా వస్తుందో తెలియని చావు కోసం ఎదురు చూస్తూ, దుర్భరమైన ఈ శాశ్వత జీవితాన్ని ఏడవలేక ఈడుస్తూ కాలం గడపడం ఎంత ఆవేదన భరితమో నీకెలా తెలుస్తుంది దేవుడా? త్రేతాయుగంలో రాముడిగా పుట్టడం కాదు, ద్వాపరయుగంలో కృష్ణుడిగా పుట్టడం కాదు, ఈ కలియుగంలో మనిషిగా పుట్టు, వృద్ధాప్యంలో అడుగుపెట్టు, అప్పుడు తెలుస్తాయి మా వృద్ధుల వ్యతలు, కన్నీటి కథలు. అందుకే దేవుడా, రాముడిగా కాదు మనిషిగా పుట్టు, మనిషిగా పుట్టు, మనిషిగా పుట్టు.